నమస్తే. ugadi పండగ అనగానే Ugadi లో మనం అందరం కూడా ఒక ముఖ్యమైనటువంటి కార్యాన్ని తప్పనిసరిగా చేయాలి అంటారు. అంటే ఏంటి అంటే panchanga sravanam చేయాలి అంటారు. పంచాంగము అంటే తిథి, వార, నక్షత్ర, యోగ, కరణాలు, ఇవి ఐదు మనకు తప్పనిసరిగా ప్రతి ఒక్క హిందువుకు తెలియాలి, ప్రతి ఒక్క భారతీయుడికి తెలియాలి. మనం వీటి ప్రకారంగానే వెళ్ళాలి. నిజానికి పండగలు ఈరోజు చెప్తున్నప్పుడు నెలలు ఇవన్నీ చేస్తే మనందరికీ కూడా ఈరోజు చదువుతున్నటువంటి చదువుల మూలంగా కానీ ఇంకే దాని మూలంగా కానీ మనకు మన పరిస్థితిని మనం మర్చిపోయాం. మనం ఎవరం కూడా చైత్రమాసంలో పుట్టామనో వైశాఖ మాసంలో ఇంకేదో అనో మనం ఎవరూ చెప్పట్లేదు. చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢం అనేటువంటి ఒక 12 నెలల ఆ గణనం అనేదే పిల్లలకి ఎవరికీ తెలియదు. అదేదో ఒక జీకే క్వశ్చన్ లాగానో ఎవరో ఎక్కడో ఒక్కడు నూటికొక్కడు అక్కడక్కడ తల్లి చెప్పిస్తే దాన్ని యూట్యూబ్లలో పెట్టి అద్భుతంగా ఇది ఒక అద్భుతం అనే విధంగా ఉందే తప్ప ప్రతి ఒక్కరికి ఈ 12 నెలలు తెలుగు నెలలు తెలియాలని, ఋతువులు తెలియాలన్నది మనం మర్చిపోయాం. అందుకని మనం తప్పనిసరిగా చైత్రమాసం మన మాసం నుండి మొదలుపెట్టేటువంటి మాసం నుండి పండగ మొదలవుతుంది కాబట్టి ugadi నుండి మొదలయ్యేటువంటిదే మన క్యాలెండర్. సరే, ఏదో ఒక అనుకూలం కోసం గ్లోబల్ వరల్డ్లో ఉన్నాం కాబట్టి ఈ గ్లోబలైజేషన్లో అందరికీ అనుకూలమైనటువంటి గ్రెగోరియన్ క్యాలెండర్ తెచ్చారు కాబట్టి ఆ క్యాలెండర్ జనవరి ఫిబ్రవరి అని చదివినా మనం కొన్ని విషయాలను మాత్రం బాగా గుర్తుపెట్టుకోవాలి. ఈ పంచాంగం అనేటువంటి తప్పనిసరిగా ugadi రోజు అక్కడక్కడ పంచాంగ శ్రవణాలు వింటూ ఉంటాం. ఈ రోజులలో యూట్యూబ్లలో అన్ని చోట్ల వింటున్నాం. panchanga sravanam ఎందుకు వినాలి అంటే panchanga sravanam వల్ల నీ యొక్క ఈ సంవత్సర కాలానికి చేసుకునేటువంటి ఒక సక్రమమైనటువంటి ఒక లెక్క వాత. ఎట్లా అంటే నీకు ఆదాయం ఎంత ఉంది, వ్యయం ఎంత ఉంది, నీకు రాజ్యపూజ్యం ఎంత ఉంది, అవమానం ఎంత ఉంది, ఇవి చూసుకుంటాం. అలాగే నవనాయకులు ఎవరు, దీనివల్ల మనకు పంట ఎలా పండుతుంది, కరువు ఎలా ఉంటుంది, నూనె ధాన్యాలకు ఎలాంటి ధరలు ఉంటాయి అంటే ధరలు ఇవన్నీ కూడా తెలుసుకోవడం వల్ల నీ యొక్క ఆర్థిక స్థితిని సక్రమంగా పెట్టుకోవడానికి నువ్వు ఒక ప్రణాళిక వేసుకోవడానికే ఈ పండగ చేసుకుంటున్నావు. అందుకని తప్పనిసరిగా panchanga sravanam ఎక్కడ చేయాలి, వీలైతే గుడిలో అందరూ కలిసి పెద్ద పూజారి ఎవరైనా ఆయన చెప్పే దగ్గర అందరం కోసం చెప్పుకొని అందరం కూడా ఆ పంచాంగ శ్రవణాన్ని వినాలి, పంచాంగాన్ని వినాలి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటే. అక్కడ లేదు మా ఇంట్లోనే మేము చదువుకోవాలి, శుభ్రం తప్పకుండా ఉదయం పూజ చేయగానే పంచాంగానికి కూడా పూజ చేయాలి. పంచాంగం పూజ చేసిన తర్వాత ఈ panchanga sravanam తప్పనిసరిగా సాయంకాలం కానీ పొద్దున కానీ ఇంటిలో పాది ఒక్క చోట కూర్చొని అందరం ఈ పంచాంగ శ్రవణాన్ని వింటే ఈ సంవత్సర కాలంలో మనకున్నటువంటి స్థితిగతులు ఏంటి, ఎలా ఉండాలి, మిత్రత్వం ఎలా ఉంటుంది, శత్రుత్వం ఎలా ఉంటుంది, అందరితో సమాజంలో ఎలా ఉండాలి, ఈ విషయాలన్నీ తెలియాలి. అలాగే మనం పండగ చేసుకునేటప్పుడు కొన్ని విషయాలను కూడా మనం మర్చిపోతూ ఉంటాము. అలా మర్చిపోకుండా ఈ పంచాంగ శ్రవణాన్ని అనేటువంటి ముఖ్య విషయాన్ని మర్చిపోకుండా పంచాంగాన్ని పూజ చేద్దాం, పంచాంగంలో విషయాల్ని చదువుదాం. ఈ సంవత్సరం నుండైనా అంటే ఈ క్రోధి నామ సంవత్సరం నుండైనా అందరం కూడా మన యొక్క పుట్టినరోజులు కానీ పెళ్లి రోజులు కానీ తెలుగు నెలల ప్రకారంగా చేసుకుందాం. కనీసం చైత్రం వైశాఖం అనేటువంటి 12 నెలలనన్నా మనం తెలుగులో చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే.